హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా, ఆంటీ అయితే లోపలికి వచ్చి కూర్చుంది. నిలబడలేనమ్మా, కాళ్ళు నొప్పులు నాకు అనింది. నాకైతే అయ్యో అనిపించింది. ఇంకా అప్పుడు చెప్పింది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా, నాకు కాపీ రైట్స్ క్లైమ్స్ అవి పడుతున్నాయి, మెయిల్ ఏదో వస్తుంది, అర్థం కావట్లేదు, చూడాలని తెలియట్లేదమ్మా, చెప్పండి అని అయితే అడిగింది. అప్పుడే అంత లోపల మా వారైతే వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా అవన్నీ అయితే ఆమెకు తెలియనివన్నీ అయితే చెప్పారు. చెప్పిన తర్వాత లైవ్ కూడా ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కూడా అయితే ఆమెకు అర్థమయ్యేటట్టు అన్ని చెప్పి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు, ఏ ఊరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు ఏంది అని అడిగారు అనమాట. అడిగిన తర్వాత చెప్పారు, మీ రిలేషన్స్ వాళ్ళ అమ్మాయిని మా చిన్న అబ్బాయికి చేసుకున్నామండి, ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో, అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఈ రోజు ఫంక్షన్ ఉంది కదా, అందుకని వచ్చాను అని చెప్పింది. ఆ రోజు నేను ఫంక్షన్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, కానీ ఆంటీ గారు అయితే నాకైతే కనిపించలేదండి. చాలా మంది ఉన్నారు కదా, ఎవరో ఏందో అని నేను పట్టించుకోలేదు. అప్పుడు గుర్తుపట్టి మా వారైతే అవునా రండి ఆంటీ అని చెప్పి కూర్చోబెట్టి మళ్ళీ థమ్సప్ ఇచ్చి ఆమెను కాసేపు మాట్లాడి తర్వాత అయితే ఇంకా వెళ్ళిన దాకైతే కాసేపు అలా నిలబడుకొని మాట్లాడారండి. మనకు తెలిసిన వాళ్ళు బంధువులే మన ఇంటికి వస్తే ఎవరో అని భయపడ్డాను అనమాట నేను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరుగుంటే చెప్పండి ఫ్రెండ్స్.